సో అయితే మీరు చాలా స్పెసిఫిక్గా కొన్ని రకాలనే ఎక్కువ మీరు ప్రమోట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు మీ మాటల్ని బట్టి వాటి పేర్లు అండ్ వాటికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తారు.
దీంట్లో ఎవరైతే ఈ విత్తనాన్ని ఇంకా వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో కాపాడుకుంటూ వస్తున్నారో అనాదిగా, వాళ్ళు చెప్పిన సమాచారంతోనే మేము చేసిన పరిశోధనలు కానీ మేము ఆ ఆ సమస్య మీద ఉన్న వాళ్ళకి ఇవ్వటం కానీ చూస్తే మా పిల్లే సాంబ ఇది పిల్లలకి మంచి వీర్యపుష్టి, స్పెరం కౌంట్ పెరగటానికి ఉపయోగపడుతుందని, దాని పేరు అల్లుడు రకం బియ్యం అని ఇప్పటికీ తమిళనాడులో అది ప్రచారంలో ఉంది. ఎవరైతే పిల్లనిచ్చే మామున్నాడో అతనికి ఒక బండ గుండు, ఆ గుండులు కూడా చూసాం మేము. ప్రతి గ్రామంలో అలాంటి గుండ్లు ఉంటాయి, ఇనప గుళ్ళు, రాతి గుళ్ళు. ఆ రాతి గుండుని వాళ్ళకి పెట్టే పోటీ ఏంటంటే భుజం మీద పెట్టుకుని బలవంతంగా వెనక్కి నెట్టాలి. ఎంత దూరం వేయగలిగితే వాళ్ళకి వాళ్ళ అమ్మాయినిచ్చి పెళ్లి చేయటం అనేది ఒక ఆనవాయితీ ఇంకా ఉన్నది అక్కడ. అది ఆ పోటీ పెట్టేటప్పుడు ఆ పెళ్లి కొడుకు సంబంధించిన బంధువులందరూ కూడా ఒక నెల రోజుల ముందు నుంచి ఈ ఏదైతే మా పిల్లే సాంబ అనే బియ్యం ఉన్నదో దాంతో రకరకాల వస్తువులు తయారు చేసి ఆ పెళ్లి కొడుకుని బాగా తయారు చేసిన తర్వాత ఈ పోటీలకు పంపించడం అనేది ఉంది. అంటే మంచి పిల్లాడు పుట్టాలంటే మంచి భోజనం ఉండాలనేది దాంట్లో గుర్తించారు. ఇది ఇది అనాథగా జరుగుతుంది. ఇది అలాంటివి కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఇంకా ఆ సాంప్రదాయం కొనసాగుతూ ఉంది. ఆ బియ్యం మేము తీసుకొచ్చి పండించి ఇలాంటి వాటి మీద మేము ప్రయోగం చేసాం. ఆ విత్తనం మనకి దిగుబడి వచ్చేసరికి మొదటి సంవత్సరం ప్రకృతి వ్యవసాయం చేస్తే పద్దెనిమిది నుంచి ఇరవై బస్తాలు ఖచ్చితంగా వస్తుంది. కానీ ఇది పంటకాలం నూట తొంభై రోజులు, నూట ఎనభై నుంచి నూట తొంభై రోజుల మధ్యలో వస్తుంది. అంటే ఆరు కాల ఆరు నెలల దీనికి పంట కాలం అన్నమాట.
ఓకే, ఫస్ట్.